Hello friends, welcome back. ఈరోజు నేను మీకు ఒక మంచి క్లాసిక్ లాంటి ఒక పుస్తకాన్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఏంటంటే దాని పేరు lonefoxdancing అని చెప్పి ఒక ఆటోబయోగ్రఫీ అనమాట. ఇది రాసింది రస్కిన్ బాండ్. తప్పకుండా చదవండి వీలైతే. ఎందుకంటే ఇది స్వతంత్రానికి పూర్వం, స్వతంత్రం రావటానికి కొన్ని దశాబ్దాల ముందు అప్పుడు మన భారతదేశం ఎలా ఉంది అనేది కొన్ని విషయాలు, సోషల్ కండిషన్స్ ఎలా ఉన్న విషయాలు మనకు తెలుస్తాయి. అట్ the same time ఇది రస్కిన్ బాండ్ గారి ఆటోబయోగ్రఫీ కాబట్టి ఆయన జీవితం కూడా తెలుస్తుంది. అంటే రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అనమాట ఈ పుస్తకం. తప్పనిసరిగా అంటే ఒక వ్యక్తి జీవితం మనకు తెలుస్తుంది, రచయిత జీవితం తెలుస్తుంది, ఇటువైపు సోషల్ కండిషన్స్ తెలుస్తాయి అన్నమాట ఆ రోజుల్లో. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన రాసినటువంటి ఆయన విశేషాలు, జీవిత విశేషాలు ఎలా ఉన్నాయి అన్నీ కూడా మనం చక్కగా దీంట్లో చదువుకోవచ్చు. చాలా విషయాలు తెలుసుకోవచ్చు మనం బయట దొరకనటువంటి విషయాలు. ఈ రస్కిన్ బాండ్ ఎవరు అంటే తెలియని వాళ్ళు ఉంటూ ఉంటారు. బహుశా కాన్వెంట్లో చదివిన వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ తెలుస్తుంది అనుకుంటా. ఎక్కడో చోట ఈయన పద్యం కానీ ఈయన కథ కానీ తప్పనిసరిగా ఇంగ్లీష్ పుస్తకంలో, ఇంగ్లీష్ రీడర్లో తప్పనిసరిగా ఉంటుంది. దాదాపుగా 100 పుస్తకాల పైన రాశాడు, ఇంగ్లీష్లో రాశాడు ఆయన. ఈయన బ్రిటిష్ తల్లిదండ్రులకు జన్మించాడు. అయినప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈయన భారతదేశంలోనే ఉండిపోవడాన్ని నిశ్చయించుకొని ఇక్కడే ఉండిపోయాడు. ఆయన ముస్సోరి దగ్గర ఆయన ఉండిపోయాడు. అక్కడి నుంచే రాస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు ఇప్పుడు దాకా. పద్మవిభూషణ్ కూడా వచ్చింది ఈయనకి. అసలు ఈయనకు బోల్డ్ అంతమంది ఫ్యాన్స్ ఉంటారనమాట. ఇంగ్లీష్ కథలు, తర్వాత మరి కవితలు ఇవన్నీ రాసేవాళ్ళలో ఈయనకి మంచి ఫ్యాన్స్ ఉంటారు. బోల్డ్ అంతమంది రీడర్స్ ఈయన దగ్గరకు వస్తుంటారు. ఇప్పటికీ దాదాపు 90 సంవత్సరాలు నిండిన మనిషి ఈయన. కాబట్టి అప్పటి ఈయన అనుభవాలు చాలా చక్కగా మనకి ఎంతో ఎంటర్టైన్మెంట్గాను ఉంటాయి. ఎట్ the same time చాలా నాలెడ్జ్ కూడా ఇస్తాయి. మీరు తెలుగులో చదవటానికంటే బహుశా ఇది తెలుగులో ఇంకా ట్రాన్స్లేట్ కాలేదు, అయితే బాగుంటుంది. ఇది చాలా చక్కటి పుస్తకం అన్నమాట. కానీ ఇంకా కాలేదు కాబట్టి ఇంగ్లీష్లో కూడా సింపుల్ ఇంగ్లీష్ ఆయన రాసింది కాబట్టి చాలా బాగుంటుంది, చదవండి. మంచి ఫొటోస్ కూడా ఇచ్చాడు ఆయన ఆ రోజుల్లో ఫొటోస్ అనమాట. రస్కిన్ బాండ్ ఈ పేరు వినని సాహితీ ప్రియులు ఉండరు. ఆయన స్వతహాగా ఆంగ్లంలో రాసినప్పటికీ ఇంచుమించు అన్ని భారతీయ భాషల్లోకి వారి రచనలు అనువాదాలు జరిగాయి, జరుగుతూనే ఉంటాయి. ఇంగ్లీష్ పాఠ్యగ్రంథంలో ఎక్కడో ఓ చోట బాండ్ యొక్క కథనం వ్యాసము చదివే ఉంటాం. ఇక సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ సిలబస్లు చదివి వచ్చిన యువత గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన రాసిన అనేక కథల పుస్తకాలను చదువుకుంటూ పోతూనే ఉంటారు. జీవితంలో ఒక భాగం ఆయన పేరు మీద అనేక గ్రూపులు ఆన్లైన్లో నడుపుతూ ఉంటారు.
ఈ ఒక ఈ మ్యాగజైన్ కూడా ఉంది ఈయన మీద, అంటే వాళ్ళ అభిమానులు పెట్టింది. కథను ప్రేమించే మనిషికి ఆయన కథ తగిలితే చాలు, అక్కడితో ఆగలేరు. మరి ఇంత చేసి ఈ రస్కిన్ బాండ్ ఎవరు? చిన్నపిల్లలు, యువతరం, పెద్దతరం అందరినీ తనదైన ప్రత్యేక కథన కుతూహలంతో అలరించే ఈయన ముస్సోరి అనే పట్టణంలో హిమాలయ సానువుల్లో ఆ కొండల్లో ఎన్నో దశాబ్దాల నుంచి జీవిస్తూ అక్కడ తన అనుభవాలనే గాక ఇంకా తన జీవితంలోని ఎన్నో అనుభవాలను కథల రూపంలో రాస్తూ ఇప్పటికీ 100 పుస్తకాలకు పైగా వెలువరించారు. ప్రస్తుతం 90వ పడిలో ఉన్నారు. జన్మతః ఆంగ్లేయ దంపతులకు పుట్టినప్పటికీ భారతదేశాన్ని తన ఆవాసంగా చేసుకుని ఇక్కడే ఉండిపోయారు. తన అసలు పేరు ఓవెన్ రస్కిన్ బాండ్. 1934లో హిమాచల్ ప్రదేశ్లోని కాసులి అనే ఊరిలో జన్మించారు. ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోయారు. తల్లి అప్పటి ఒక భారతీయ సంస్థానాధీశుడిని రెండో వివాహం చేసుకోవడంతో ఎక్కువగా తండ్రి వద్దనే పెరిగాడు. బ్రిటిష్ ఆర్మీలో పనిచేసే అతను అనేక ప్రాంతాలు తిరిగేవాడు. బాండ్ కూడా తండ్రితో పాటు తిరిగాడు. యవ్వన దశకు ముందే తండ్రిని కోల్పోయాడు. ఆ తర్వాత తనది ఒక రకమైన అనాథ జీవితమే అయింది. స్నేహితుల సాయంతోనూ చిన్న చిన్న పనులతోనూ తనని తాను పోషించుకున్నాడు. ఇండియాకి స్వతంత్రం వచ్చిన తర్వాత తన బంధువులు, తెలిసిన వాళ్ళు చాలామంది ఇంగ్లాండ్కి వెళ్ళిపోయారు. అయితే తాను మటుకు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. రచయితగా మాత్రమే జీవించాలని కంకణం కట్టుకున్నా అది ఇండియాలో చాలా కష్టమని తెలిసింది. మొదట్లో ట్యూషన్స్ చెప్పిన, స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసినా దానికోసం. మొత్తానికి రమారమి 70 ఏళ్ల పాటు రచనా రంగంలో ఉండి 100 కథల పుస్తకాలను ఇప్పటిదాకా రాశాడు. లెక్కలేనన్ని వ్యాసాలు, ఇతర ప్రక్రియలు చేపట్టాడు. మరి ఇన్నేళ్ల తన జీవితంలో తాను పొందిన తీపి, చేదు అనుభవాలు అన్నిటినీ కలిపి ఈ రస్కిన్ బాండ్ గారు తన ఆత్మకథని రాసుకున్నారు. అదే ఈ పుస్తకం lonefoxdancing. 280 పేజీలు. స్పీకింగ్ టైగర్స్ వాళ్ళు ప్రచురించారనమాట. ప్రతి ఒక్క రచయిత లేదా రచయిత కాదలుచుకున్న వ్యక్తి లేదా మంచి పాఠకుడు తప్పనిసరిగా దీన్ని చదవాలి. ఈ ఆటోబయోగ్రఫీ చదవటం వల్ల మనకి రస్కిన్ బాండ్ యొక్క జీవిత గాథ తెలియటమే కాదు, దాంతోపాటు అనేక విషయాలు తెలుస్తాయి. నాటి బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేయటానికి వచ్చిన అనేక రకాల మనుషుల మంచి చెడులు తెలుస్తాయి. వాళ్ళ వ్యామోహాలు, ఉద్యోగ ధర్మంగా వాళ్ళు చేసిన పనులు, వాటి పర్యవసానాలు ఇవన్నీ తెలుస్తాయి. అంతేకాకుండా స్థానిక ప్రజలతో బ్రిటిష్ వాళ్ళ అనుబంధాలు ఎలా ఉండేవో కూడా మనం గ్రహించవచ్చు. ముఖ్యంగా సిమ్లా, డెహ్రాడూన్, జామ్నగర్, లక్నో వంటి ప్రాంతాల్లో నాటి నేటివ్ బ్రిటిషర్స్ ఎలా జీవించారు, రోజువారీ జీవితంలోని పదనిసలు ఇప్పుడు చదువుతుంటే చాలా ఆసక్తికరంగా అనిపిస్తాయి.
స్వతంత్రం వచ్చిన తర్వాత చాలామంది బ్రిటిషర్లు ఇక్కడ ఉండటంలో ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి ఇంగ్లాండ్కి వెళ్ళిపోయారని రస్కిన్ బాండ్ చెప్తాడు. తాను 4 ఏళ్లు లండన్ వెళ్ళి కొన్ని ఉద్యోగాలు ప్రయత్నించి తనకి ఇండియానే బాగుందనిపించి మళ్ళీ వెనక్కి వచ్చేశాడు. దానికి కారణం చెబుతూ హిమాలయ సానువుల్లోని ఆ గుట్టల్లోనూ చెట్లలోనూ ఉండి ఉండి అవి నాలో ఓ భాగమైపోయాయి. ఆ తర్వాత ఢిల్లీలోనూ బొంబాయిలోనూ ఉండాల్సి వచ్చినా అది తన వల్ల కాదని మస్సూరీలోనే స్థిరపడ్డాడు. అక్కడి నుంచే తన రచనా యాత్రను సాగించాడు. అప్పటికి ఆ ఊరు చాలా చిన్నది. తన మొట్టమొదటి నవల the room on the roof Illustrated Weekly of ఇండియాలో సీరియలైజ్ అయినప్పుడు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతాడు. దాన్ని ఎవరికైనా చూపించి శబాస్ అనిపించుకోవాలన్నా దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఆ చుట్టూతా ఎవరు ఉండరు. ఢిల్లీలో ఉన్న ఖుష్వంత్ సింగ్ తనని ఇంటికి పిలిచి పార్టీ ఇస్తాడు. ఒకసారి తన రచనల్ని బాగా ప్రోత్సహించేవాడని రస్కిన్ బాండ్ రాసుకున్నాడు. మెల్లిగా స్వదేశీ విదేశీ ఇంగ్లీష్ పత్రికల్లో రాయటం మొదలుపెట్టి తనకంటూ ఓ స్థాయిని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ఇంప్రింట్ అనే పత్రిక సహసంపాదకునిగా ఆర్వి పండిట్ కోరిక మీద పనిచేశాడు. ఎమర్జెన్సీ టైంలో ఆ పండిట్ మీద అప్పటి ప్రభుత్వానికి ఉన్న కోపం వల్ల ఓ చిన్న కేసులో ఇరుక్కున్నాడు. దానిలోంచి ఈజీగానే బయటపడ్డాడు ఈయన. ఇప్పుడు మాదిరిగా అప్పట్లో రచయితలకు పబ్లిసిటీ లేదని తాను ఒకసారి బీబీసీలో ప్రోగ్రాం ఇవ్వటానికి వెళ్ళినప్పుడు గ్రాహం గ్రీన్ తన పక్కన కూర్చున్న తను గుర్తించలేదని, ఆ తర్వాత ఎవరో తనకు చెప్పడంతో కంగు తిన్నానని అంటాడు. అయితే ఎర్నెస్ట్ హెమింగ్వే లాంటి వాళ్ళు వేరు, పబ్లిసిటీ కోసం ఏవో చేస్తుండేవారు అంటాడు. ఇలా ఎన్నో విషయాల్ని తనకు తారసపడిన సంఘటనల్ని అక్షరబద్ధం చేశాడు. 50 ఫోటోలు ఈ పుస్తకంలో ఉన్నాయి. అవి అన్నీ ఎన్నో నాటి సంగతుల్ని వివరిస్తాయి. మస్సూరీలో ఉండే రస్కిన్ బాండ్ని కలవటానికి ఎంతోమంది అభిమానులు వస్తుంటారు. అక్కడ కేంబ్రిడ్జ్ బుక్ హౌస్ అనేటువంటి ఒక పుస్తకాల షాప్ ఉంటుంది. అక్కడ మరి ప్రతి వారం అనమాట, ఒక శుక్రవారం అభిమానులు కలుస్తుంటాడు ఈయన. ఇంట్లో మాత్రం ఎవరిని కలవడు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకసారి బెంగాల్ నుంచి ఓ రచయిత్రి చాన్నాళ్ళ క్రితం ఈయన ఇంటికి వచ్చి తప్పనిసరిగా తన పుస్తకానికి ముందు మాట రాయవలసిందే అని కూర్చుందట. నేను కొద్దిగా పనిలో ఉన్న స్క్రిప్ట్ ఇచ్చి వెళ్ళమంటే నానా యాగి చేసిందట. సరే, ఎవరి అనుభవాలు వాళ్ళు. మన ఆర్కే నారాయణ గారు జీవించున్న రోజుల్లో అభిమానుల్ని ఇంట్లో కాకుండా బయటనే ఎక్కువ కలిసేవారని చదివాను. అనేక అనుభవాల సమాహారంగా ఉన్న ఈ ఆటోబయోగ్రఫీ ప్రస్తుతం అమెజాన్లో లభ్యమవుతుంది. వీలైతే చదవండి. ఓకే, మరి దీంట్లో ఉన్నటువంటి కొన్ని ఆనాటి అసలు చిన్నతనంలో ఉన్నటువంటి కొన్ని ఫోటోలను కూడా చూద్దామా? ఇది చిన్నప్పుడు రస్కిన్ బాండ్ గారు అనమాట. ఆ తర్వాత వాళ్ళ మదర్ చిన్నప్పుడు. ఇలా మంచి మంచి ఫోటోలు ఆ రోజుల్లో ఆ ఊర్లో ఎలా ఉన్నాయి అవి కూడా మనకు తెలుస్తుంటాయి. అప్పుడు జీవనం, అప్పుడు పిల్లలు, అప్పుడు డ్రెస్సింగ్, ఇదంతా కూడా ఇలా ఆనాటి మంచి మంచి ఫొటోస్ కూడా తన ఆల్బంలోంచి దీంట్లో పెట్టాడు ఆయన రస్కిన్ గారు మా కోసం. అప్పుడు పోలీస్ దుస్తుల్లో ఉన్నాడు అనమాట ఆయన, చిన్న పిల్లాడుగా ఉన్నప్పుడు. ఇది గ్రూప్ ఫొటోస్ ఉండే ఆ రోజుల్లో. ఓకే, ఇట్లా మంచి మంచి ఫోటోలు, ఆనాటి ఫోటోలు కూడా చక్కగా ఏర్చి కూర్చి దీంట్లో పెట్టాడు ఆయన మన కోసం రస్కిన్ బాండ్ గారు. చదవండి, మంచి విశేషాలు తెలుస్తాయి ఆ రోజుల్లో విశేషాలు. స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి అప్పటి చాలా విషయాలు మనకు తెలుస్తాయి అన్నమాట. చక్కటి ఆటోబయోగ్రఫీ కూడా, ఆయన జీవితాన్ని కూడా మనం చదవచ్చు. ఒక బ్రిటిష్ వాడిగా ఉండి ఇండియాలో స్థిరపడి మరి ఆయన ఎన్ని అనుభవాలు ఎదుర్కొన్నాడు, ఎలాంటి అనుభవాలు చదివించాడు అనేది కూడా మనకు చాలా ఆసక్తిదాయకంగా ఉంటుందన్నమాట. ఇది ఈరోజు పుస్తకం అన్నమాట నేను మీకు పరిచయం చేసింది. తర్వాత ఇంకొక పుస్తకంతో మంచిగా మీ ముందుకు వస్తాను. అంతవరకు okay, bye bye. Thank you very much for being with me. Let's meet with another book.